ఐదేళ్ళు పోయి ఉన్నది, మళ్ళీ ఐదేళ్ళ తర్వాత మళ్ళీ వచ్చింది.
మనం అందరమీ బాధ్యతగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలే కాదు, ప్రభుత్వ అధికారులే కాదు, ప్రజలు కూడా తమ బాధ్యతలుతో ఉండాల్సిన అవసరం ఉంది. అయితే ఈ ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రం ఎంత సంతోషంగా ఉందో, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కొత్తగా స్వాతంత్రం వచ్చినట్టు ఉంది ఈ ప్రభుత్వం రావడం. అయితే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో రిఫార్మ్స్ తీసుకొని వస్తుంది, సంక్షేమం తీసుకొని వస్తుంది, అభివృద్ధిని తీసుకొని వస్తుంది, యువతకి ఉపాధి కల్పించే మార్గాల్ని ఏర్పాటు చేస్తుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తుంది. రాష్ట్రానికి రాజధాని లేని అటువంటి రాష్ట్రానికి కొరతని చంద్రబాబు గారి యొక్క నాయకత్వంలో ఇది కూటమి ప్రభుత్వంలో సంపూర్ణంగా చేయబోతున్నారు. ప్రజలందరి ఆశీర్వాదాలు, ప్రజలందరి ప్రోత్సాహం, ప్రజలందరి ఒక వెన్నెముకగా ఈ చంద్రబాబు నాయుడు గారి యొక్క లీడర్షిప్ని, కూటమి ప్రభుత్వాన్ని అందరం కలిసి మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో మంచి జరగబోతా ఉంది. ఈ రాష్ట్రం దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా కాబోతుంది. కాబట్టి ప్రజలందరూ ఒక పక్క సంతోషం ఉంది, రెండో పక్క బాధ్యతకు కానీ మనం ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు చూస్తున్నాం, మొన్నటి దాకా లా అండ్ ఆర్డర్, ఆడబిడ్డల పైన అత్యాచారాలు, బడుగు బలహీన వర్గాలపైన, ఎస్సీ ఎస్టీల పైన హత్యలు, ఇవన్నీ ఈ ప్రభుత్వంలో జరగవు. ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజల యొక్క మనోభావాల్ని, అనేక మతాలు కులాల యొక్క మనోభావాల్ని తీసుకొని నడిచే ప్రభుత్వం ఇది. అందుకోసమే ఈ యొక్క ప్రజా ప్రభుత్వాన్ని మేము ఒకసారి తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం సైనికులే కాకుండా అలాగా ఒక పక్క జన సైనికులు, అలాగనే బీజేపీ, మిగతా వాళ్ళందరూ కానీ కలిసి ఈ ప్రభుత్వాన్ని అందరం ప్రజలందరం కలిసి సహకరించాల్సిన అవసరం ఉందని తెలియచేసుకుంటూ మరోసారి జిల్లా ప్రజలందరికీ స్వాతంత్ర దిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Sairam hospital and I V F centre ప్రముఖ వైద్యులు డాక్టర్ సి సతీష్ కుమార్ రెడ్డి గారు, యూరాలజిస్ట్, ఆండ్రాలజిస్ట్, లాప్రోస్కోపిక్ సర్జన్ మరియు డాక్టర్ కె లలిత షిరిడీసా గర్భకోశ మరియు ఇన్ఫెర్టిలిటీ అండ్ ఐవీఎఫ్ స్పెషలిస్ట్ గార్ల ఆధ్వర్యంలో మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఆగస్టు పద్దెనిమిదవ తేదీ నుండి ఆగస్టు ఇరవై రెండవ తేదీ వరకు ఉచిత ఓపీ కన్సల్టేషన్, అన్ని ల్యాబ్ టెస్టులపై యాభై శాతం డిస్కౌంట్ మరియు ఐవీఎఫ్ కోసం ఎన్రోల్ చేసుకున్న దంపతులకు ఇరవై శాతం డిస్కౌంట్ కలదు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. Sairam hospital and I V F centre, Sriharinagar seventh line, Muthyalapalem, Nellore.